హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, పీలేరు, మదనపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాలో నమోదవుతున్నాయి. అలా మరో పక్కన పామూరు, వింజమూరు, బద్వేల్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదవుతున్నాయి. మరో పక్కన పొన్నూరు, బాపట్ల, రేపల్లి, మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. మరో పక్కన మణుగూరు, భద్రాచలం వైపు వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. అలాగే రేపటి వాతావరణం విషయానికి వస్తే రేపు మార్నింగ్ నుంచి సాయంకాలం వరకు ఎండ తీవ్రత ఉంటుంది. సాయంకాలం రాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే జూలై ఐదో తారీఖున మనకి ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కానీ వర్షాలు అనేవి తక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జూలై ఆరు నుంచి అల్పపీడన ప్రభావం మొదలవుతుంది కాబట్టి జూలై ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో తేదీల్లో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అలాగే రాయలసీమ, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి నమోదవుతాయి. ఎందుకంటే అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎండ తీవ్రత అనేది తగ్గుతుంది, వర్షాల జోరు అనేది పెరుగుతుంది. ఎందుకంటే మనకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తున్నాయి కాబట్టి. అలాగే అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాల జోరు అనేది రాయలసీమ జిల్లాలో, అలాగే మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ, ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు అయితే జూలై ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మనకి వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అందిస్తాను. అలాగే ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి అన్నదాని గురించి కూడా యూట్యూబ్ కమ్యూనిటీలో అందించడం.